వస్తుంది పాత నేషనల్ హైవేలో ఒక పన్నెండు దిక్కడ కొంచెం రోడ్స్ అన్ని కూడా కనెక్టివిటీ గానీ జంక్షన్స్ కానీ కొంత ఇంప్రూవ్మెంట్ కొంత ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవన్నీ కరెక్ట్ చేయాలి ఒక ఐదు స్టేట్ హైవేస్ లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి ఏ ఎయిర్పోర్ట్ కైనా ఎప్పుడైనా కనెక్టివిటీ చాలా ముఖ్యం ఈ రోజు హైదరాబాద్ ఉంది అవుటర్ రింగ్ రోడ్ తీసుకొచ్చాం ఔటర్ రింగ్ రోడ్డు వల్ల ఎక్కడ బయలుదేరినా విజయవాడలో బయలుదేరినా మహనూర్లో బయలుదేరినా సిటీ నుంచి బయలుదేరినా ఏ పాఠశాల సిటీలో బయలుదేరినా నేషనల్ నేషనల్ హైవే కెక్కి నేరుగా ఎయిర్పోర్ట్కి వచ్చేసే పరిస్థితి వస్తుంది దీనికి కూడా ఆ విధంగా ఈ రోడ్స్ అన్ని పూర్తి చేయాలనుకుంటున్నాం అన్ని పూర్తి చేస్తే ఈ ప్రాంతం ఒక ఎకనామిక్ హబ్ గా తయారవుతుంది ఉండే ఉత్తరాంధ్ర యువత వేరే ప్రాంతానికి పోయే అవకాశం అవసరం లేదు అలాంటి ప్రాజెక్టులు చాలా చేశాం ఈ రోజు నేను వచ్చింది కూడా ఇక్కడికి మెయిన్ గా వచ్చింది మా ఎన్డీఏ కూటమికి ఉత్తరాంధ్ర బ్రహ్మరథం పట్టారు మాక్సిమం ఓట్లు వేశారు అంటే ఓట్ల వర్షం కురిపించారు రాష్ట్రం అంతా సునామీ ఆ సునామీలో నెంబర్ వన్ ఉత్తరాంధ్ర నేను కూడా మెసేజ్ ఇవ్వాలని ఇక్కడికి వచ్చాను ఎప్పుడు కూడా ఓట్లు వేసిన వర్గాలు కానీ ఓట్లు వేసిన ప్రాంతాలను కానీ మర్చిపోవడం సభవు కాదు అందరికి న్యాయం చేస్తాం కానీ ఎక్స్ట్రాగా వీళ్ళకి చేయాల్సిన అవసరం ఉంది ఆ నమ్మకం మా మీద వెళ్ళి పెట్టుకున్నారు తప్పకుండా దానికోసం నేను వచ్చాను నా టూర్ ప్రోగ్రాం చూస్తే జిల్లాలో తిరిగే ఫస్ట్ ప్రోగ్రాం ఉత్తరాంధ్రకు వచ్చాను ఇక్కడి నుంచి మళ్ళా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి రాయలసీమ వెళ్ళి వెళ్తున్నాను ఆ మెసేజ్ కూడా ఇవ్వాలనుకున్నాను వచ్చి చూశాను నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్నా రెండు వేల ఇరవై ఆరు వాళ్ళు జూన్ అంటున్నారు నేను ఇంకా ముందే తీసరమ్మంటున్నాను దాన్ని ఇంకా ప్రీ ఫోన్ చేయాలి ఏం చేస్తారు వర్కౌట్ చేస్తారు మ్యాక్సిమం జూన్ థర్టీ ఎయిత్ కంటే ఎక్సైడ్ కాదు ముందుకు పోదు ఇంకా ఎనిక్ వస్తుంది వచ్చి దీన్ని ఆపరేషన్ చేయాలి దానికి ఏమేం కావాలో అన్ని కూడా సహకరిస్తాం ఈ ప్రాజెక్ట్ని పరిగెత్తిస్తాం అదే చెప్పి మనం రామ్మోహన్ అడిగిడికి వస్తూ ఉంటావు రెగ్యులర్గా నేను పోలోవర్ వ్యాట్ ఇన్స్పెక్ట్ చేశానో మరి ఇన్స్పెక్ట్ చేసి అన్ని రెడీగా ఉన్నాయి పూర్తి చేయించే బాధ్యత అనుభవాలు కూడా ఉన్నాయి మీకు మొత్తం అన్ని ఎయిర్పోర్ట్లు చూడొచ్చు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా చూసిన తర్వాత యూజర్స్ ఫ్రెండ్లీ లేటెస్ట్ టెక్నాలజీస్ వన్ ఆఫ్ ది మోస్ట్ మోడర్న్ ఎయిర్పోర్ట్ విశాఖపట్నం రావాలి దానికి కూడా దోహదం చేయమని వారిని కోరాను నాకు ఆ నమ్మకం ఉంది సమర్థత ఉంది ఆయనకి అదే మరిగా ఫస్ట్ ఎయిర్పోర్ట్ నేను జిఎంఆర్క్ ఇచ్చినప్పుడు చాలా టెస్ట్ చేశాను వాళ్ళని ఒక ఇరవై ముప్పై నమూనాలు తయారు చేయమన్నాను తయారు చేసుకు వచ్చారు అక్కడి నుంచి దేశంలోనే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు వచ్చాయి హైదరాబాద్తో ప్రారంభమైన తర్వాత వీళ్ళు గ్రో అయ్యారు దేశం గ్రో అయింది గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి ప్యాసింజర్స్ చాలా ఉపయోగపడింది అభివృద్ధికి ఒక మూలంగా మెయిన్ గ్రోత్ ఇంజిన్ గా ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ టూర్ తయారైంది వైఆర్ వెరీ హ్యాపీ అందుకే ఈ నాలుగు విషయాలు మీరు చెప్పడం కోసం ఈ సమావేశం పిలిచాం మళ్ళీ అవసరమైతే మళ్లీ వస్తా ఇది ప్రారంభం మాత్రం విశాఖపట్నం రుణం తీర్చుకుంటాం వీళ్ళు చూపించిన అభిమానం ఎన్ని క్రైసిస్ ఉన్నా నా మీద వాళ్ళకు ఒక నమ్మకం వాళ్ళ మీద నాకు ఒక నమ్మకం ఈరోజు మా ఇద్దరికే కాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన కూడా పూర్తి సపోర్ట్ ఉండే ప్రాంతం అందుకే బీజేపీ అందరం కలిసిన తర్వాత ఒక సునామీ క్రియేట్ చేశారు హిస్టారికల్ విక్టరీ వచ్చింది వైఆర్ వెరీ హ్యాపీ మళ్ళీ నేను మిగిలిన డీటెయిల్స్ ఏదైనా ఉంటే క్వశ్చన్స్ ఉంటే మెట్రిక్ జోన్ లో మాట్లాడుతా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని వస్తాను వెళ్తున్నాం ఇంకా దీంతో సమానంగా ఐదారు ఎయిర్పోర్ట్లు వస్తాయి కుప్పం ఒకటి దగదర్ తోటి ఒకటి నాగార్జు ఒకటి అదే మరి ఇక్కడ మూలపేట కూడా ఆలోచిస్తున్న ఇది అవతాని అది ఇదే మరి ఇంకా కూడా ఒకటి రెండు ఎక్కడైతే లాజిస్టిక్స్ చూసుకొని విలువ ఏది ఇప్పుడే మన వాళ్ళు అడిగారు పి రాజు పేరు పెడితే అనేది కేంద్రం చేయాలి వర్క్ అవుట్ తప్పకుండా మెట్రో కూడా ఉంది ఇప్పుడు నేను విశాఖపట్నానికి మెట్రో రావాలి అది వస్తేనే భవిష్యత్తు దాన్ని కూడా కనెక్టివిటీ తీసుకొస్తాను ఎయిర్పోర్ట్ కి